నమస్కారం. ఈరోజు మనం nagasree diaries ఛానల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి శారీస్ చూపిస్తున్నామండి. స్మాల్ బార్డర్, పెద్ద బార్డర్ రెండు చూపిస్తున్నాం. నయనదారి శారీతో పాటు ఈరోజు ఎపిసోడ్లో చాలా వెరైటీస్ ఆఫ్ శారీ ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ మీ అందరికీ చాలా తెలుసు అండ్ చాలా ఫేవరెట్ కూడా అయిపోయింది. ఎందుకంటే మా స్టోర్స్లో ఎక్కువ కస్టమర్స్ హ్యాండ్లూమ్ అన్నప్పుడు ఈ శారీసే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈ రోజు కూడా మనకి ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్కి తగ్గినట్టు మేము ఈ శారీస్ అయితే చూపిస్తున్నాము. సో ఇది చిన్న బార్డర్తో స్టార్ట్ చేస్తున్నాను నేను. వైన్ కలర్ శారీకి contrast bottle green colour border. ఇది మనకి లుక్ ఆఫ్ the sari. ఇందులో మనకి ఏంటంటే చిన్న జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బాడీ మొత్తం gold and green colour combination thread weaving buttis అనేది వస్తుంది. ఇది look of the sari. And ఇది పళ్ళు. సో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, మహేశ్వరి సిల్క్ కాటన్ శారీస్. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్, ఇది blouse, contrast colour blouse, price 3900. ఇది నెక్స్ట్ ప్యాటర్న్. సేమ్ అదే 1 ఇంచ్ బార్డర్తో వస్తున్న సారీస్. ఇందులో బాడీలో ఓన్లీ గోల్డ్ జరీ వీవింగ్ బుట్టీస్ మాత్రమే వస్తుంది, ఫ్లోరల్ వీవింగ్ బుట్టీస్. అండ్ ఆరెంజ్ కలర్లో పళ్ళు. సో పింక్కి ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, contrast orange shaded blouse, price 3900. ఇది అందులోనే mehndi green shade, mehndi green కలర్లో సారీ. ఇందులో కూడా గోల్డ్ వీవింగ్ బుట్టీస్ వస్తుంది, మెరూన్ కలర్ పళ్ళు. సో ప్రతి కలర్ కాంబినేషన్ మనకు చాలా బాగుంటుంది. మీరు ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అండ్ ట్రావెల్స్లో ఇది మంచిగా ఉంటుంది. ఫుల్ డే డ్రేప్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ చిన్న బార్డర్ సారీస్ అయితే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకుంటున్నారు. లైట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ షేడ్, ఇది కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ ఇది పీకాక్ బ్లూ షేడ్, పీకాక్ బ్లూకి వైన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ ఇది. నెక్స్ట్ ఇది గ్రే కలర్ సారీ. గ్రేలో కంప్లీట్ గోల్డ్ జరీ వీవ్ బుట్టీస్ అనేది సారీకి వస్తుంది. డార్క్ బ్రౌన్ కలర్లో బార్డర్ అనేది, బార్డర్ అండ్ పళ్ళు మనకు ఉంటుంది. కాఫీ బ్రౌన్ షేడ్ అని చెప్తాం కదా, అలాంటి shade. So small border saris అన్నీ మీకు 3900 రేంజ్లోనే ఉంటుంది. ఇది కూడా చిన్న బార్డర్లో పింక్ డబుల్ కలర్ అని చెప్తాం కదా, పింక్ అండ్ పర్పుల్ మిక్స్ చేసి మెయిన్ బాడీ అనేది ఉంటుంది. పళ్ళు అయితే రాయల్ బ్లూ కలర్లో ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇది contrast colour blouse. So next ఇది ఆలివ్ గ్రీన్ షేడ్లో సారీ. కంప్లీట్ బాడీ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ బుట్టీస్ వస్తుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ పళ్ళు అండ్ అదే బ్లౌజ్.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. అది కాకుండా ఇలా సింగిల్ టోన్ సారీస్ మనకి బాడీ, పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఒకటే షేడ్ ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ పింక్ కలర్కి మొత్తం ఫ్లోరల్ వీవ్ బుట్టీస్ వస్తుంది. అండ్ సేమ్ అదే ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్. మెరూన్ కలర్ సారీ, ఇందులో బుట్టి ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. ఫ్లోరల్ వీవింగ్ కాకుండా ఇలా కొంచెం మనకి యారో ప్యాటర్న్ వీవింగ్ అని చెప్తాం, అలాంటి వీవింగ్ ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. సో సింగిల్ షేడ్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి కొన్ని సింగిల్ షేడ్స్లో చూపించాము. ఇది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు and this is the blouse. Pink colour, pink కలర్లో సారీ, కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కలర్లో పళ్ళు, బ్లౌజ్. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ షేడ్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్. ఇది మళ్ళీ రెడ్, మొత్తం రెడ్లోనే సారీ అనేది వస్తుంది. ఇది కూడా single tone sari, floral weaving ఉన్న సారీ. ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజ్. ప్యారెట్ గ్రీన్లో సారీ, కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ పళ్ళు. ఇది కూడా ఫ్లోరల్ జరీ వీవింగ్ అనేది సారీకి ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి డిఫరెంట్. ఇది బ్లౌజ్. లైట్ లావెండర్ బేస్లో సారీ అండి. కలర్ చాలా బాగుంటుంది లావెండర్కి. మొత్తం ఇది కూడా సింగిల్ కలరే మనకి సారీ ఉంటుంది. మొత్తం వీవింగ్ బుట్టీస్ అండ్ ఇది పళ్ళు, blouse. Next black with maroon. So black with maroon colour combination, traditional combinations ఇవి. ఇది బ్లౌజ్. సో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పుడు మనకి కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్. సో ఇందులో ఈరోజు మోర్ దెన్ 60 to 70 designs అయితే ఓన్లీ ప్యూర్ మహేశ్వరిలో మేము చూపిస్తున్నాము. ఇవి రెండు స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు మల్టిపుల్స్ కావాలి అంటే మీకు ఒక 1 వీక్ టైం మాకు కావాలి, ఎందుకంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఆ ప్రొడక్షన్కి ఆ టైం పడుతుంది. ఆ 1 వీక్ టైంలో మీకు ఇవ్వగలుగుతాం. ఇది మళ్ళీ ఇంకొక స్టైల్ ఆఫ్ వీవింగ్. సో ఇందులో కూడా స్ట్రైప్ వీవింగ్ వచ్చి మొత్తం ఇలాంటి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ పీకాక్ బ్లూలో సారీ, బ్లౌజ్.
డార్క్ వైన్ కలర్ సారీ ఇది. సో వైన్కి కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇది మనకి షేడెడ్ ప్యాటర్న్ అండి. ఇది ఎలా అంటే షేడెడ్ కూడా మనకి ఒక ప్యాటర్న్ అని కాకుండా మొత్తం బాడీలో అక్కడక్కడ షేడ్స్ కనిపిస్తాయి. Green with blue colour combination, contrast blue కలర్లో బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఇలాంటి వీవింగ్లోనే డబుల్ షేడ్లోనే పళ్ళు అనేది కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్. నెక్స్ట్ అందులో purple colour. So purple and olive గ్రీన్లో ఇది షేడెడ్ శారీ అండి. చిన్న జరీ వీవింగ్ బార్డర్, పళ్ళు మొత్తం మనకి హెవీగా వస్తుంది. బ్లౌజ్ ఇది. సో ఈ శారీస్ ప్రైస్ అయితే మనకి 4350. సో షేడెడ్ శారీస్లో అది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది మనకు వస్తుంది. ఇలాంటి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్. సో ఇవన్నీ ఒకటే ప్రైస్, షేడెడ్ శారీస్ 4350. నెక్స్ట్ అందులోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో కొంచెం డిఫరెంట్గా మహేశ్వరీస్ మనం తీసుకోవాలంటే ఇలాంటి శారీస్ ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అందులోనే సింగిల్ టోన్ శారీస్. సో మొత్తం బ్రౌన్లో శారీ ఉంటుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది. Main colour combination and comfort ఈ శారీస్కి అయితే మనకు అదే మెయిన్. ఇది బ్లౌజ్. ఇది ప్రైస్ 3900. అందులో మళ్ళీ పర్పుల్ షేడ్. ఇది ప్యాటర్న్. సో ఇవి క్వాలిటీ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే మా క్వాలిటీ మీ అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది. అందులో ఇవి కలర్ కాంబినేషన్స్. రెగ్యులర్ రీస్టాక్ అయితే అవుతూనే ఉంటుందండి ఈ శారీస్ అయితే. ప్రొడక్షన్ కోసం మేము వెయిట్ చేయాలి అంతేగాని ఈ శారీ డిమాండ్ అయితే తగ్గట్లేదు. ఏ సీజన్ అయినా, వెడ్డింగ్ సీజన్ అయినా, ఏ సీజన్ అయినా మనకి ఈ శారీస్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. ఇది డార్క్ మెరూన్. ఇది నయనతార శారీ అండి. ఆ colour combination small border sari ఇవి 3900 ప్రైస్. నెక్స్ట్ అందులోనే ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఆనియన్ పింక్కి నేవీ బ్లూ. సో దీనికి మనకి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది రాయల్ బ్లూ, లైట్ బ్లూకి రాయల్ బ్లూ కలర్ పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్ విత్ మెరూన్. ఇది కలర్ కాంబినేషన్, బ్లౌజ్.
క్రీమ్ కలర్ సారీ అండి. థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తుంది. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చిన్న మెరూన్ కలర్ బార్డర్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో అయితే గోల్డ్ వీవింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్. సో ఇది ప్యాటర్న్ ఏంటంటే నయనతార కట్టుకున్న సేమ్ అదే ప్యాటర్న్ సారీస్ అండి, కానీ కలర్స్ మాత్రం మనకు డిఫరెన్స్ వస్తుంది. రస్ట్ కలర్కి కంప్లీట్ గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇలా జిగ్జాగ్ వీవింగ్ అనేది మనకి బార్డర్లో ఉంటుంది. సో దీనికి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ సారీస్ ప్రైస్ 4250. సో ఇందులో కలర్స్ రెడ్, ఇది dark red colour combination, same colour అండి, నయనతార డ్రేప్ చేసుకున్న సేమ్ అదే స్టైల్ ఆఫ్ సారీ ఇది. 4250 ప్రైస్. ఇందులో మీకు మల్టిపుల్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది పెద్ద బార్డర్, ఇంకా పెద్ద బార్డర్లో మొత్తం బార్డర్ కూడా మంచిగా హైలైట్ అవుతుంది. బాడీ కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇది ప్రైస్, ఇది కూడా సేమ్ అదే ప్రైస్ 4250. ఆలివ్ గ్రీన్ షేడ్లో సారీ, బాడీ మొత్తం థ్రెడ్ వీవ్ బుటీస్ వస్తుంది. కాంట్రాస్ట్ నేవీ బ్లూ షేడ్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇది. సేమ్ అందులో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చూడండి చాలా బాగుంటుంది. లైట్ బ్లూకి డార్క్ బ్లూ షేడ్. మనం సిల్క్ సారీస్ పట్టు చీరలు కట్టుకున్నట్టే ఈ సారీస్ అయితే ఉంటుంది. దీనికి ఇది బ్లౌజ్. ఇవన్నీ same price 4250. Next colour combination navy బ్లూకి గ్రీన్ షేడ్, ఇది షేడ్ అండ్ దీనికి ఇది blouse. Next wine colour sari, contrast mustard shaded blouse. అదే price 4250. Black with pink the next colour combination. Colour చూడండి చాలా బాగుంటుంది. మోటివ్స్ కూడా మనకి చాలా ఎలిగెంట్గా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ ఉంటుంది మీకు సారీస్. బార్డర్ కూడా మరీ రిచ్గా ఉంటుంది.
ఇది lemon yellow with sky blue అండి. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తుంది. బార్డర్ కొంచెం గ్రాండ్గా పెద్ద బార్డర్ అనేది సారీలో వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ 4250. మెరూన్ కలర్కి bottle green next colour combination. So ఇలా మనకి ప్యాటర్న్స్ అనేది ఉంటుంది. అన్నీ ఒకటే ప్రైస్ 4250. బార్డర్ కూడా బాగా రిచ్గా ఉంటుంది. అండ్ ఇది మొత్తం look of the sari. Maroon with black. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది ఆలివ్ గ్రీన్కి లోటస్ వీవింగ్తో ఉన్న సారీ. సో ఆలివ్ గ్రీన్ బేస్కి బాడీ మొత్తం లోటస్ వీవింగ్ వస్తుంది. సింగిల్ కలర్ సారీ, ఇదే బ్లౌజ్ అనేది సారీలో ఉంటుంది, సేమ్ కలర్ బ్లౌజ్. ఇవి ప్రైస్ 4999. సో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. సింగిల్ షేడ్లో ఉన్న సారీ, రస్ట్ కలర్ సారీ. ఇందులో కూడా బార్డర్ ప్యాటర్న్ డిఫరెంట్. ఇది blouse, price 4250. Peacock blue shaded sari, royal blue colour పళ్ళు. ఇది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇది కూడా కొంచెం హెవీగా రెడ్ కలర్ సారీ అండి, పింకిష్ రెడ్ అని చెప్పొచ్చు, అలాంటి షేడ్లో సారీ. మొత్తం వీవింగ్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇది blouse. Maroon, deep maroon shade. ఇది మొత్తం సారీ లుక్. నెక్స్ట్ ఇది ఆలివ్ గ్రీన్ షేడ్లో sari, rust colour border and పళ్ళు కూడా డార్క్ మెరూన్ షేడ్లో వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ ఇది మెరూన్ షేడెడ్ బ్లౌజ్. ఇది నెక్స్ట్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మ్యాంగో ఎల్లో షేడెడ్ సారీకి ఇలా బార్డర్ వస్తుంది అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్. సో ఈ సారీ ప్రైస్ 4500. Next complete lotus pattern అండి. లోటస్ వీవింగ్తో వస్తున్న సారీ, చిన్న వీవ్ బార్డర్, బాడీ మొత్తం లోటస్ వీవింగ్, స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు అండ్ బ్లౌజ్. 4999 ప్రైస్.
ఇది పింక్ షేడ్. పింక్ కలర్లో ఇది కూడా కంప్లీట్ లోటస్ ప్యాటర్న్ వీవింగ్తో సారీ అయితే ఉంటుంది. పెద్ద బార్డర్ అనేది వస్తుంది, కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ పళ్ళు, సేమ్ అదే రన్నింగ్ బ్లౌజ్. ఇవన్నీ 4999 అండి. పెద్ద బార్డర్ అండ్ పెద్ద వీవింగ్ మోటివ్స్ వస్తుంది ఈ సారీకి. Wine colour sari, silk sari మనకి 15-18 థౌసండ్కి ఉన్న సేమ్ అదే లుక్ మీకు ఈ సారీస్లో కూడా ఉంటుంది. సో ఇది కూడా పెద్ద border, single tone sari. So మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. ఇది 4500. నెక్స్ట్ కలర్ సేమ్ అదే 4500 రేంజ్లో ఉన్న pure Maheshwari sari. Brown colour sari అండి. ఇలా మొత్తం వీవింగ్ ప్యాటర్న్ డ్యూయల్ షేడ్లో ఉంటుంది. పింక్ కలర్ చిన్న పైప్ అండ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. 4500 ప్రైస్. డార్క్ మెరూన్ షేడ్, ఇది కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ 4999. ఇది 4999 లోటస్ వీవింగ్ సారీస్. నెక్స్ట్ ఇది పెద్ద బార్డర్లో ఇలాంటి వీవ్ బుటీస్తో వస్తున్న pure Maheshwari sari. Next pipe and border, contrast colour pipe and బార్డర్స్తో వస్తుందండి. బాడీ మొత్తం lotus pattern weaving. Price 4999. So ఈ సారీ 4000 3900 నుంచి అప్ టు 4999 వరకు మనకి సారీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది colour purple colour shade. So lotus weaving కాకుండా ఇలా రెగ్యులర్ వీవింగ్ ప్యాటర్న్స్ ఉన్న సారీస్ అయితే 4500 రేంజ్లో మనకు ఉంటుంది. ఇది నెక్స్ట్ షేడ్. చిన్న బార్డర్, పెద్ద బార్డర్. పెద్ద బార్డర్లో కూడా మనం షేడెడ్ ప్యాటర్న్స్ చూసాము, lotus weaving patterns, contrast colour పళ్ళు అండ్ బ్లౌజెస్తో ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి సారీస్ అయితే ఈరోజు చూపించామండి. మీకు ఈ సారీస్ నచ్చుతుంది అని అనుకుంటున్నాము. 3900 ప్రైస్ రేంజ్ నుంచి 4999 ప్రైస్ రేంజ్ వరకు ఈ సారీస్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. సో ఇందులో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ మీద మా నంబర్ ఉంటుంది, మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ త్రూఅవుట్ ఇండియా మనకు ఉంటుంది. అండ్ మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మీకు ఈ సారీస్ని తీసుకోవచ్చు. Thank you.